రాఖీ పౌర్ణమి సందర్భంగా సోదర సమానులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రాఖీ కట్టడం చాలా ఆనందంగా ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. రక్షాబంధ్ పర్వదినాన్ని పురస్కరించుకుని అమరావతిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఆమె రాఖీ కట్టి ఆశీస్సులు అందుకున్నారు. ఆత్మీయానుబంధాన్ని చాటి చెబుతూ తనకు రాఖీ కట్టిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి సిఎం చంద్రబాబు నాయుడు రాఖీ శుభాకాంక్షలు తెలియజేశారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా సోదర సమానులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి రాఖీ కట్టడం చాలా ఆనందంగా ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. రక్షాబంధ్ పర్వదినాన్ని పురస్కరించుకుని అమరావతిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ఆమె రాఖీ కట్టి ఆశీస్సులు అందుకున్నారు. ఆత్మీయానుబంధాన్ని చాటి చెబుతూ తనకు రాఖీ కట్టిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి సిఎం చంద్రబాబు నాయుడు రాఖీ శుభాకాంక్షలు తెలియజేశారు.